ఆప్షన్ కూడా ఇవ్వడం, మొట్టమొదటిసారి అడ్మిషన్స్ త్వరలో ప్రారంభం కావడం, దానికి సంబంధించిన వసతులు, ముఖ్యంగా నిర్మాణం పైన ప్రత్యేక దృష్టి ఆనాడే మరి రోజువారీ సమీక్ష చేసి ఆనాడి నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేయడమే ఇవాళ మెడికల్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ పూర్తి స్థాయి అనుమతులు నర్సంపేటకు రావడానికి దోహదపడ్డాయి. దీనికి సంబంధించినటువంటి మరి జిల్లా కలెక్టర్లుగా పనిచేసిన వాళ్ళు, స్థానికంగా ఉన్నటువంటి మా నాయకత్వం, ముఖ్యంగా అన్నిటికంటే ఎన్నడూ కూడా మరవలేం. ఈ స్థానికంగా ఆనాడు ల్యాండ్ మరి లూజర్స్ ఎవరైతే ఉన్నారో ల్యాండ్ లూజర్స్ కూడా ఆనాడు ప్రభుత్వ పరంగానే, నేను ఎమ్మెల్యేగా వ్యక్తిగతంగా ఏం లేదు, ఆనాడు నేను మాట ఇచ్చినా, తెలంగాణ ప్రభుత్వం మాట ఇచ్చినా, ఆనాడు జిల్లా కలెక్టర్ గారు మాట ఇచ్చినా, ఆనాడు మాట ఇచ్చినాము ల్యాండ్ లూజర్స్కి వారికి సంబంధించి ఇతర బెనిఫిట్స్ ఇవ్వాలని, తర్వాత స్థానికులకే ఉద్యోగ అవకాశాలు, ముఖ్యంగా మినిస్టీరియల్ ఇతర సపోర్టింగ్ స్టాఫ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగ అవకాశాలు స్థానికులకే ఇవ్వాలని, ముఖ్యంగా ల్యాండ్ లూజర్స్ కూడా ఇతరత్ర అవకాశాలు టూ బిహెచ్కేతో పాటు వారికి కూడా ఇంటికొకరికి ఉద్యోగ అవకాశాలు ఇందులో కల్పించాలని ఆనాడు ప్రభుత్వంగా మేము ఒప్పుకున్నాం. వాళ్ళందరూ కూడా న్యాయం జరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా త్వరలో జిల్లా కలెక్టర్ గారికి మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు కూడా కలిసి నేను విన్న విన్నపం కూడా చేయడం జరుగుతుంది.
ప్రత్యేకంగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
ముఖ్యంగా చాలా సంతోషం ఏంటంటే చాలా చారిత్రాత్మకమైనటువంటి మెడికల్ కళాశాల ఈ రాష్ట్రంలో కాకతీయ మెడికల్ కళాశాల, ఉస్మానియా మెడికల్ కళాశాల, గాంధీ మెడికల్ కళాశాల. వాటి తర్వాత ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్ల యొక్క ప్రమోషన్లతో పాటు చాలా మరి ఎక్కువ కాలం పనిచేసినటువంటి వారిని బదిలీలు చేశారు. బదిలీలో ఈ మూడు కాలేజీల తర్వాత పోటీ పడి మరి నర్సంపేట మెడికల్ కాలేజీకి చాలామంది ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు పోటీ పడి ఇక్కడికి ఆప్షన్ తీసుకున్నారంటే నర్సంపేటకున్న క్రెడిబిలిటీ అది. సో తప్పకుండా ఆ వాతావరణాన్ని మెయింటైన్ చేద్దాం. ఆ వాతావరణం కల్మషం కాకుండా మంచి ల్యాండ్ ఆర్డర్ ఈ ప్రాంతంలో ఉండాలి. బ్రహ్మాండంగా ఫస్ట్ ఆప్షన్ ఇస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఘనస్వాగతం పలకాల్సిన అవసరం ఉంది నియోజకవర్గ ప్రజలు. తప్పకుండా నియోజకవర్గానికి చైతన్యానికి ప్రతీక నిలబడ్డటువంటి గవర్నమెంట్ మెడికల్ కళాశాల ఏర్పాటు అది మన అందరి ఈ ప్రాంత ప్రజల యొక్క కలల ప్రాజెక్ట్ అది. దాన్ని తప్పకుండా కాపాడుకోవాలి. ఎలా